తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద లిఫ్ట్ మ్యానుఫాక్చరర్ లిఫ్ట్ ట్రై డీలర్షిప్ కూడా ఈ రోజు ఇక్కడ అమీన్పూర్ రాజగోపాల్ నగర్ ఈ ఏరియాలో అంటే ఇది బహుశా ఇదే కాలనీ పేరుతో పిలుస్తారా మరి ఐలాపూర్ వాట్ ఎవర్ సో ఐలాపూర్ లేదు రాజగోపాల్ నగర్ తెలియదు కానీ ఈ ఏరియాని సంబంధించిన కొంతమంది మాకు రీసెంట్ గా ప్రజావాణిలో వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇక్కడ వాళ్ళు ఎప్పుడో వాళ్ళు తీసుకున్నటువంటి ప్లాట్స్ నైన్టీన్ ఎయిటీస్లో నలభై ఏళ్ళ క్రితం తీసుకున్నటువంటి ప్లాట్స్ని కబ్జా చేసి ఇక్కడ ఇది కొంత చిన్న ఉన్నటువంటి అంటే అంబిగ్విటీ దాకా కొంత గ్యాప్ ఏదైతే ఇది గవర్నమెంట్ ఏమో గవర్నమెంట్ ల్యాండ్ అని క్లెయిమ్ చేస్తుంటే ఇంతకుముందు గతంలో ఎప్పుడో ఎనభైల్లో ప్లాట్లు వేసిన వాళ్ళు వాళ్ళు ప్లాట్లు మాయండి వాళ్ళు క్లెయిమ్ చేస్తున్న ఈ దీంట్లో ఈ సందిగ్ధం వేరే ఒక అతను ఎవరో వాడు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం ఇంకా ముఖ్యమని ఇక్కడ అడ్వకేట్గా ఉన్నది ఆయన వచ్చేసి ఇక్కడ ఆయన కబ్జా చేసి ఈ చేస్తున్నారని చెప్పేసి కొంతమందిని ఇక్కడ ముందు పెట్టేసి అంటే స్థానికంగా కొంతమంది ఎస్టీస్ని వాళ్ళు ముందు పెట్టేసి చేస్తున్నారని చెప్పేసి దీంట్లో చాలామంది ఇప్పుడు లేఅవుట్ వాళ్ళు మేము కూడా ఎస్సీలు ఉన్నాం ఎస్టీలు ఉన్నాం బీసీలు ఉన్నాం మేము కూడా అంత పేదవాళ్ళు ఉన్నాం మమ్మల్ని మా ప్లాట్లన్నింటినీ కూడా కబ్జా చేసి కొన్ని ఇల్లులు కూడా కట్టిస్తే రెండు వేల ఇరవైలో కోవిడ్ టైంలో ఆ గ్యాప్ను తీసుకొని చేస్తే కూడా రెండు వేల ఇరవై మూడులో కూడా పోలగొట్టారు ఇంకా కడుతున్నారు వాళ్ళు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఏదంటే వాళ్ళకు ఉన్నటువంటి బలాన్ని ఉపయోగించి చేస్తున్నారు అనేది ఒక కంప్లైంట్ మాకు రావడం వచ్చిన ప్రజావాణిలో వచ్చిన కంప్లైంట్ సో దాని మీద ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది సో ఇక్కడ కంప్లైంట్ ఇచ్చిన వారిని విన్నాము వెళ్ళని ముకీం గారు ఆయన కూడా వచ్చారు అడ్వకేట్ గారు ఆయన కూడా మాదన చెప్పారు బట్ ఇది ఇక్కడ దాదాపు మేము పర్సనల్గా అందరితో డాక్యుమెంట్స్ కాల్ఫర్ చేసి దీని మీద లోతుగా మేము స్టడీ చేస్తాం గతంలో హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ పబ్లిక్ చెప్పడం జరిగింది కోర్టు జడ్జిమెంట్స్ కూడా పూర్తిగా చూస్తాం చూసి చట్టాల పరంగా ఏమున్నది చట్టపరంగా అండ్ కోర్టులో ఏమి ఎటువంటి ఉత్తర్వులు ఇచ్చాయి అన్నిటి కూడా పరిశీలించిన తర్వాత తప్పకుండా మేము ఇక్కడ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అండ్ ఇక్కడ ఇది కూడా తప్పగా ఒక వన్ టూ మంత్స్లోనే దీని మీద యాక్షన్ కూడా మేము చేయడానికి మేము హైదరాబాద్ నుంచి చేస్తాం అండ్ ఇక్కడ బెదిరిస్తున్నారు అదిరిస్తున్నారు అని చెప్పేసి ఆ కంప్లైంట్ ఉన్నాయి అటువంటి దాన్ని తప్పకుండా హైటా చాలా తీవ్రంగా తీసుకుంటుంటది అండ్ ఎవరైనా కనుక ఇక్కడ బెదిరించి లేకపోతే కబ్జాలు చేయాలని చూసి ఇట్లా ఎందుకంటే ఈ లేఅవుట్స్ లో పంచాయతీ లేఅవుట్ అయి ఉండొచ్చు లేకపోతే అన్అప్రూవ్ లేఅవుట్ అయి ఉండొచ్చు ఏ లేఅవుట్ ఎట్లాంటిదైనా కానీ కూడా దాంట్లో ఉన్న భూములు ఓపెన్ స్పేసెస్ పార్క్స్ రోడ్స్ అన్ని కూడా ప్రభుత్వ స్థలాలు అవుతాయి అన్ని పబ్లిక్ ఆస్తులు అవుతాయి వాటిని ప్రొటెక్ట్ చేయడానికి హైడ్రా హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది ఆ క్రమంలో తప్పకుండా లేఅవుట్ అయితే కానీ లేఅవుట్స్ అయితే ఒకవేళ గవర్నమెంట్ ల్యాండ్ అయితే గవర్నమెంట్ ల్యాండ్ని ప్రొటెక్ట్ చేయడానికి గవర్నమెంట్ ల్యాండ్ కోసం కూడా చేస్తాం ముందు అసలు మేము లోతుగా పరిశీలించిన తర్వాత ఇది గవర్నమెంట్ ల్యాండా లేకపోతే గతంలో ప్లాట్స్ ఉన్నటువంటి లేఅవుటా లేకపోతే అడ్వకేట్ ముఖ్యం గారు చెప్పినట్టు వారికి సంబంధించిన ఏమన్నా ఐదు ఉందా అనేది అంతా కూడా మనకు వస్తుంది ఒక రెండు మూడు వారాల్లో దీని మీద మేము లోతుగా సమగ్రమైన చేసిన తర్వాత కోర్టు ఇచ్చినటువంటి అన్నింటినీ ఉత్తర్వు కూడా పరిగణలో తీసుకుంటూ పెంచేస్తుంది మీర్పూర్లో ఉన్నటువంటి ఐలాపూర్ అట్లానే ఈ చక్రపురి కాలనీ లేఅవుట్ దీనికి సంబంధించిన కంప్లైంట్స్ కొన్ని మాకు ఈ మధ్య ప్రజావాణిలో రావటం లేదు అసలు ఏంటి దీని దీన్ని వివరించుకుందామని చెప్పేసి రావటం లేదు మొదట ఐలాపూర్ అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ మాకు వచ్చిన కంప్లైంట్ స్థానికంగా వచ్చిన కంప్లైంట్లు అక్కడ చాలామంది అంటే వేలాది మంది దాదాపు ఐదు వేల పైన మంది ప్లాట్లు మేము కోల్పోయాం దాంట్లో అంత కూడా చాలామంది లోవర్ ఇన్కమ్ సెగ్మెంట్ ఉన్నాము మిడిల్ ఇన్కమ్ సెగ్మెంట్ అందరూ అందరూ ఉన్నాము సో అక్కడ ఆ ప్లాట్లు నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో అప్పుడు మేము లేఅవుట్ దూరం కొందని కాదు ప్లాట్స్ కూడా దాని తర్వాత గవర్నమెంట్ అది మా ల్యాండ్ అని చెప్పి క్లెయిమ్ చేసి గవర్నమెంట్ వైపు దాని మీద తర్వాత హైకోర్టు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ద్వారా అది గవర్నమెంట్ ల్యాండ్ కాదు ఇది పట్టాల్యాండ్ అని చెప్పేసి కూడా ఇచ్చారని అని చెప్పేసి వాళ్ళ వాళ్ళ గవర్నమెంట్ వైపు నుంచి ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని క్లెయిమ్ చేసింది అంటే ఈ రెండింటి మధ్యలో ఇలా గవర్నమెంట్ ల్యాండ్ లేకపోతే అది లేవడా అనేది ఉన్న క్రమంలో ఇంకొక మూడో వ్యక్తి వచ్చారు వచ్చి ఆయన స్థానికంగా అడ్వకేట్ ముఖీమ్ గారు అని చెప్పేసి ఉన్నారు సో ఆయన వచ్చేసి ఆయన మా ల్యాండ్ని గ్రాప్ చేయాలనేది అన్నది ప్రతి వచ్చారనేది వాళ్ళు మాకు ఇచ్చినటువంటి కంప్లైంట్ ప్రజావాళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్ సో దాంట్లో ముఖ్యమైన ఎవరైతే అడ్వకేట్ ఉన్నారో ఆయన స్థానికంగా ఆయన ఆయనకున్నటువంటి బలాన్ని ఉపయోగించుకుంటూ కొంతమంది ఎస్డీ వాళ్ళని ముందు పెట్టి చేస్తున్నారు చేసి దాన్ని అక్కడ మోటరింగ్ చేసి దాన్ని నమ్మటము కబ్జా చేయటము చేస్తుంటే కూడా రెండు వేల ఇరవై మూడులో కూడా డిమాలిష్ చేశారు డెమాలిష్ చేసి అంతకుముందు కూడా ఇదంతా కూడా ఇది దాని ఒక ఏది డెమాలిషన్ ఇస్తే జరిగినాయి పలు సందర్భాల్లో కూడా అంటే రెండు వేల ఇరవై మూడులో కూడా జరిగినాయి అని చెప్పేసి వారు పబ్లిక్ నుంచి మాకు తెచ్చినటువంటి సమాచారం అంటే వాళ్ళు చెప్పింది సో ఈ అంటే దీంట్లో ఈ వాళ్ళకి ఎటువంటి హక్కులు లేవు ఏంటి ఎటువంటి లేవు అనేసి వాళ్ళు చెప్తున్నారు బట్ ముఖీం గారు ఆయన ఏంటంటే హైకోర్టులో మేము కూడా వేసామని చెప్పి వారు కూడా జరిగింది ముఖ్యం మీద కూడా వీళ్ళు చిచ్చ చిన్న చిన్న కంప్లైంట్ ఆయన ఇంతకుముందు మర్డర్ కేసులో ఉన్నారు ఆయన మీద ఇదంతా ఉందని చెప్పేసి కూడా వారు చెప్పడం జరిగింది ఎవరు కాలనీ చూస్తే ఆ మర్డర్ కేసులో ఉన్నారని చెప్పి మా మీద మమ్మల్ని బయోగ్రాఫింగ్ చేస్తున్నారు అని చెప్పేసి వీళ్ళు చెప్పారు లేదాగా కానీ ఇవన్నీ కూడా మేము పరిశీలిస్తాము వీరు వీరిని వారి అన్ని వాదనలు ఉన్న తర్వాత ఒక జాగ్రత్త సమగ్రమైన ఎంక్వైరీ చేసిన తర్వాత సో మేమేమి ప్రొడ్యూస్ ఏం లేని ఎవరి వైపు బయాసుకోండి గవర్నమెంట్ ల్యాండా లేకపోతే ఇలాస లేఅవుట్ గమనించిన ల్యాండా ఐలప లేకపోతే అసలు వాళ్ళు టీం నివేదిక చేస్తుంది దానికి సంబంధించిన బయట అనేది అవన్నీ కూడా పరిస్థితిలో తెలుస్తుంది అండ్ దీంట్లో కోర్టు ఉత్తర్వులు ఏ విధంగా ఉన్నాయనేది కూడా అన్నింటి కూడా మేము ఫోలో క్వశ్చన్ మొత్తం చూసిన తర్వాత లోతుగా ఇష్యూని అధ్యయనం చేసి మా లీగల్ టీం హైడ్రా టీం అంతా కూడా దాని మీద డెఫినెట్గా కొన్ని పాటు సర్వీస్ సర్వీస్ చేసి దాన్ని విషయాన్ని పరిణామించడానికి నిజాన్ని ఏంటనేది కూడా మేము హైడ్రా చేస్తాం మీ అందరికీ తెలుసు హైడ్రా అనేది ఈ ప్రభుత్వం ఒక మంచి ఉద్దేశంతో ఇప్పుడు చాలా బాగా రేపు అదే ఎక్వైరీలో వచ్చిన తర్వాత రేపు వాళ్ళు ఇప్పుడు కొనే వాళ్ళు కూడా వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి వేళ కనుక వాళ్ళు ఇట్లా ఇది మో మోసపోయి పైసలు ఇచ్చి వాళ్ళు ఇది తక్కువ కొని అట్లాంటి ఒక ఎగ్జామ్ అవుతాయి తెలియదు ఆయన చెప్పింది నిజమా అని లేదా వీళ్ళు చెప్పింది విజమా అని మాకు తెలియదు కాబట్టి ఎవరైనా అనవసరంగా ఇప్పుడు వెళ్ళి కొంటాయి కనుక రేపు ఒక నెల రెండు నెలలు రెండు మనం యాక్ట్ చేసేటప్పుడు నష్టపోవాల్సి వస్తుంది ఎవరైతే ఇప్పుడు కొంటే కనుక రాంగ్ సైడ్ కొంటాయి సైడ్ చేసే తర్వాత దాదాపు ఏమైంది అమ్మేస్తున్నారు దానికి సంబంధించి నిర్వహించేటువంటి ప్రయత్ని తప్పకుండా ఇది అందుకోసం కదా ఇప్పుడు నాకు ఈ సమస్యలే మీరు దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి తప్పకుండా హైదరాబాద్ లోకల్ స్థానికంగా ఉన్న అధికారులు హైడ్రా డెఫినెట్గా డెఫినెట్గా యాక్ట్ చేయడం అనేది ఒక గవర్నమెంట్ చేస్తే ఎంఐటి డిపార్ట్మెంట్ డైరెక్ట్గా ముఖ్యమంత్రిగా మాస్టర్ కూడా తెలుసు వాళ్ళు అదనపు ఆ మినిస్టర్ పనిచేస్తూ డెఫినెట్గా మేము చేస్తాం చేసి తర్వాత దాని మీద యాక్షన్ కూడా కనబడుతుంది అండ్ ఇక్కడ కూడా ఈ చక్రపురి లేఅవుట్ సంబంధించి కూడా ఇక్కడ కూడా మీరు చెప్పిన అక్కడ చాలా మంది వందలాది మంది స్లాట్స్ వీళ్ళు కూడా ఎనభై ఐదు ఆ టైంలో కూడా అప్రూవ్డ్ ఏ ఊటర్లో భాగంగా కొన్నారని చెప్పి చెప్తున్నారు ఇది పక్కన వన్ ఫిఫ్టీ ఫైవ్ సర్వే నెంబర్లో ఉన్నటువంటి స్లాట్స్ కూడా ఎన్ని గంటల్లో కూడా లేవచ్చు అయితే ఈ పక్కనే వీళ్ళు ఎవరో రాజు ఉన్నారని అన్నారు విజయకృష్ణ విజయకృష్ణరాజు గారు ఎవరో ఉన్నారని అన్నారు ఇంకో వారు ఎవరో యాభై నాలుగు ఎకరాలు ఎవరో కొన్నారు కొని వాళ్ళు మెల్లిగా జరుగుతూ వీళ్ళ దాంట్లోకి వచ్చి వీళ్ళ ల్యాండ్కి అప్లై చేస్తూ వచ్చారు వేరే కొత్త సర్వే నెంబర్లు వచ్చాయని చెప్పి చెప్తారు గతంలో సర్వే జరిగాయి వీళ్ళకి అనుకూలైన సర్వేలు కూడా వచ్చాయని చెప్పి చెప్తున్నారు సో కోర్టు దృష్టిలో కూడా ఉందని చెప్తున్నారు సో ఈ కూడా సమగ్రంగా ప్రజలిస్తారు ప్రజలిస్తున్న తర్వాత డెఫినెట్గా ఒక మంచి ప్రాపర్ సర్వే ద్వారా ఎన్ని కూడా తెలవటం జరుగుతుంది ఒక ఎఫెక్టివ్ సర్వే రేపు అందరూ కూడా రేపు ఏంటంటే ఫాలో అయ్యే అందరూ ప్రిన్సిపల్స్ జాగ్రత్తగా చేసి అలాగే ఏంటంటే ఎటువంటి డిస్బ్యూట్ లేకుండా ప్రాపర్గా చేస్తూ ఉంటారు రేపు కాంట్రవర్సీ లేకుండా దానికి మంచి సర్వే టీమ్ స్ట్రాంగ్ సర్వే ఇంటి ఇక్కడ లైక్ ప్రభుత్వం నుంచి సీనియర్ లెవెల్ నుంచి రక్తానే అవసరమైన సర్వే ఆఫ్ ఇండియా టీమ్స్ నుంచి మాకు కూడా హైదరాబాద్ ఒక సర్వే టీమ్ ఉండే బాధ్యత ఉంటారు ప్లస్ లోకల్ ఉంటారు అంటే టీం ఉంటారు హైదరాబాద్ ఎందుకంటే దాంట్లో చాలా పార్కులు ఓపెన్ స్పేసెస్ రోడ్స్ అన్ని కూడా ఉంటాయి ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత బాగుంటుంది మేము చేస్తుంటాం ఆ క్రమంలో డెఫినెట్గా వీళ్ళ ప్లాట్స్ అవి కూడా